బీపీ ఉన్న వ్యక్తులకు ఉప్పు తగ్గించండి, ఉప్పు లేకుండా తినండి అని చెప్పడం డాక్టర్లు చెప్పడం పరిపాటి. ఒక రకంగా ఇలా డాక్టర్ చెప్తుంటే పాపం వినడం కూడా ఆ రోగులకు ఇబ్బందికరంగానే ఉంటుంది. కానీ ఆరోగ్యం కోసం ఉప్పు తగ్గించుకొని చప్పిడి మెతుకులు తినాల్సి వచ్చే పరిస్థితి బాధాకరమే. అయితే ఇప్పుడు జపాన్లో ఒక సంస్థ ఎలక్ట్రిక్ సాల్ట్ స్పూన్స్ తయారు చేసింది. ఈ స్పూన్తో ఆహారం తీసుకున్నప్పుడు ఉప్పు కలిసిన రుచిని అది అందిస్తుంది. అయితే అది ఉప్పు కాదు. ఈ సాల్ట్ స్పూన్ తయారు చేసి ఆన్లైన్లో అమ్ముతుందట. ఒక్కో స్పూన్ నూట ఇరవై ఐదు డాలర్ల ధర పలుకుతుంది. అంటే దాదాపు పదివేల రూపాయలు. ఇలాంటి స్పూన్ బీపీ రోగులకు ఉప్పు తిన్నంత సరిపోయినంతగా ఫీలింగ్ ఇస్తాయని, దానివల్ల నష్టం ఏమీ లేదని ఆ కంపెనీ చెప్తోంది. ఒక చిన్న బ్యాటరీ లేదా ఎలక్ట్రానిక్ బ్యాటరీ ఆపరేటింగ్ సాధనాన్ని స్పూన్కి అమరుస్తారు. దీంతో నాలుగు రకాల టేస్టులు అడ్జస్ట్ చేసేందుకు వీలుగా బటన్స్ కూడా ఉంటాయి. మనకు కావలసినంత ఉప్పు రుచి స్థాయిని దాంట్లో ఆపరేట్ చేసుకొని ఆ స్పూన్లో ఉప్పు లేని ఆహారాన్ని తీసుకొని నోట్లో పెట్టుకుంటే ఉప్పుతో తిన్న ఫీలింగ్ ఉంటుందట. ఆహారం కూడా బాగా తినేయొచ్చునట. అయితే ఆ ఉప్పు తిన్న ఫీలింగ్ తప్ప నిజంగా మనం ఉప్పు తినం. చాలా తక్కువ మోతాదులో ఇచ్చే ఎలక్ట్రిక్ షాక్ వల్ల ఆ ఉప్పు తిన్న ఫీలింగ్ ఉంటుందని ఆ కంపెనీ చెప్తోంది. రుచి కోసం బీపీ రోగుల బలహీనతను ఆ కంపెనీ ఈ విధంగా సొమ్ము తీసుకుంటోంది. కార్పొరేట్ యుగంలో ఇలాంటి మాయలు ఇంకెన్నో.